నిన్న నిన్న నుంచి సార్ ఏ చెప్పిన కదా అసలు ఇంటలేరా నువ్వు ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది. మళ్ళీ చెప్తున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, ఇది ఇప్పుడు కాదంటున్నారు, ఎప్పుడు అవుతుంది సార్? ఆ చెట్టు పడ్డది అంటున్నారు.
మీరు ఇప్పుడు ఆ జామ్ వెళ్ళిపోతే అతను ఉంటాడు. నాకు నా నెంబర్ తీసుకోరు, అతను నా తీసుకోరు, నాకు మాట్లాడు. Eight nine one nine three five zero three eight eight nine one nine
Eight nine one nine three five zero.
three five zero.
మూడున్నరకు వచ్చిండు.
నేను ఇదే ఉంటా. ఇప్పుడు మనకు సొల్యూషన్ కావాలి. సీను నువ్వు
అసలు ఏమైందో అటెంప్ట్ చేస్తా కదా ఆడ. ఇది చాకప్
సీను, నేను ఈసారి ఇస్తాను.
అసలు ఏం ప్రాబ్లమ్ చూడాలి కదా సార్, కనీసం ఏమి చేస్తలేరు. వస్తురా ఇదా, ఇది నేను నా లైన్ కాదు, ఇది ఈ లైన్ మ్యాన్ ఎవరో.
ఆ స్తంభం పడిపోద్ది, స్తంభం పడిపోద్ది.
ఇప్పటికీ నాలుగు గంటల నుంచి తిరుగుతున్నా.
పక్కన అపార్ట్మెంట్లు పిల్లలు ఉన్నారండి, ఇబ్బంది పడుతున్నారు, వాటర్ లేదని చెప్పి చూ- చూడమంటున్నాం అది.
అసలు వస్తలేరు ఆఫీసర్ వచ్చి చూసి ఇది ఏమైతుంది చెయ్యాలి కదా పరిస్థితి. నేను కూడా ఎంప్లాయీ సార్, బిఎస్ఎల్ ఎంప్లాయీ, నేను కూడా గవర్నమెంట్ సర్వీస్. చూస్తే తెలుస్తుంది. నేను బిహెచ్ఎల్ అంతా క్లీన్ చేయించేస్తున్నా, నేను కమిటీ మెంబర్ను. బిహెచ్ఎల్ చెట్లన్నీ తీసేసి మనుషులను పెట్టి ఓటీ పెట్టి మొత్తం కనెక్షన్ ఇచ్చిన రాత్రి అంతా. కనీసం టెస్ట్ చేసి చూస్తే తెలుస్తుంది ఏందనేది.
నేను ఏ గారు ఇస్తున్నాను, మీరు నంబరు డీటెయిల్స్ ఫోన్ నెంబర్.
ఏమీ లేదు.
నా పేరు శేఖర్ రెడ్డి, చందానగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేస్తుంటున్నా యాక్టివ్గా. నిన్న సాయంత్రం కురిసిన భారీ వర్షానికి సుమారు చందానగర్ మొత్తం కరెంటు పోయిందన్న. నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి చాలామంది కరెంటు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కానీ చెట్లు పడడం వల్ల కొంచెం ఇబ్బంది అవ్వడం వల్ల అధికారులు ఒకటి అన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అధికారులు ఎంప్లాయీస్ తక్కువ ఉన్నారు, స్టాఫ్ ఉన్న స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల ఉన్న ఇష్యూస్ అన్నీ అటెండ్ చేయలేకపోతున్నారు. లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి పవర్ లేక చాలామంది ఇళ్లలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మా డివిజన్లో వివిధ అపార్ట్మెంట్లలో కొంతమంది లేడీస్ ఫైవ్ ఫ్లోర్స్ నుంచి వాటర్ మోసుకోవడం ఇలాంటి ఇష్యూస్ వచ్చిందని చెప్పడం మా దృష్టికి తీసుకురావడంతో మా పార్టీ నుంచి నేను రావడం జరిగింది. సో సంబంధించిన అధికారులతో మాట్లాడినాము, వెంటనే స్పందించారు. ఉన్న సిట్యుయేషన్ అన్ని సాల్వ్ చేయాలని మేము తొందరగా కోరుకుంటున్నాం. Thank you.
నేను చందానగర్ నుంచి వచ్చాను. నిన్న ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి పవర్ పోవడం జరిగింది. తొమ్మిది సంవత్సరాల నుంచి అదే కాలనీలో ఉంటూ ఉన్నాం. ఈ విధంగా ఇన్ని గంటలు పవర్ పోవడం అనేది ఇది ఫస్ట్ టైము. తారానగర్ కింద బిల్లు పే చేయించుకుంటారంటారు, బట్ ఇక్కడికి వస్తేనేమో తారానగర్ కాదు అంటున్నారు. మరి అది ఎప్పుడు పవర్ వస్తుందనేది తెలియకుండా ఉందండి. అదే
ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మీరు?
ఇరవై నాలుగు గంటలు దాటిపోయిందండి పవర్ పవర్ ఆగిపోయి.
ఓకే, మీరు ఫోన్ చేసారా హెల్ప్ లైన్ నెంబర్ కానీ?
ఫోన్ చేసామండి, బట్ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ ఏం అవ్వలేదు. కాల్ రింగ్ అవుతూనే ఉంది కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదండి.
సార్, నాది house number five dash nine zero, Chandanagar, Chennareddy mother and child care hospital దగ్గర మా ఇల్లు. ఇక్కడ మా లైన్ మొత్తం రాత్రి ఆరు గంటలకు పోయింది కరెంటు. ఇవాళ ఇప్పుడు ఇందాక ఐదు గంటలకు ఇచ్చారు. ఐదు గంటల నుంచి ఒక రెండు గంటలు పనిచేసింది. ఆ రెండు గంటల్లో కూడా ఒకసారి పోయింది, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు బాంబు బ్లాస్ట్ అయినట్టు బ్లాస్ట్ అయిపోయింది, కరెంట్ లేదు.
పవర్ అది అది కంప్లైంట్ ఇవ్వడానికి మళ్ళీ వచ్చాం.
పేరు నిన్నటి దినమున జరిగిన అకాల వర్షానికి, గాలి వానకు, బాగా ఉధృతమైన గాలి వాన రావటం వలన ఈ తారానగరు మరియు చందానగరు ఈ సైబర్ సిటీ సర్కిల్లో ఎక్కువ మొత్తంలో చెట్లు పడటము, దానివలన పెద్ద పెద్ద చెట్లు పడటము, దాంతో లైన్లు లెవెన్ కేవీ లైన్లు, ఎల్టీ లైన్లు, తర్వాత ట్రాన్స్ఫార్మర్స్ మీద పడటం వలన భారీ నష్టం జరిగింది. దాంతో మేము రాత్రి పగలు మొత్తం కలిసి అందరం కలిసి ఈ డ్యామేజెస్ అన్ని రెక్టిఫై చేయటం జరిగింది. అందులో భాగంగా మా సీఎండి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి సబ్స్టేషన్కు ఒక ఆఫీసర్ని, తర్వాత ఫీడర్ వైజ్గా కూడా స్టాఫ్ని నియమించడం జరిగింది. ఎందుకంటే ముందే ఊహించి ఈ యొక్క విపత్తు వస్తుందని ముందే ఊహించి ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ తారానగర్ సెక్షన్లో ఆరు ట్రాన్స్ఫార్మర్లు పడిపోవడం జరిగింది, ఇరవై మూడు ఎల్టీ పోల్స్ పడటం జరిగింది, అలాగే లెవెన్ కేవీ పోల్స్ కూడా పదిహేను పడిపోవడం జరిగింది. వాటన్నిటినీ రెక్టిఫై చేస్తూ డిజాస్టర్ టీంని కూడా పిలిచి తెల్లవారుజామున కొన్నిటికి వాళ్ళు వచ్చినారు, మిగతా వాటికి రాకున్నా కూడా మేము కాంట్రాక్టర్ సిబ్బందిని మరి మా సిబ్బందితో కలిసి ఈ రెక్టిఫికేషన్ చేయటం జరిగింది.
ఇంకెంత టైం?